నమస్తే. మేమంతా కలిసి షిరిడి వెళ్ళాము. మా ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది, చాలామంది కలిసి మొత్తం ఒక 160 మంది ఉంటారు. ట్రైన్లో తీసుకెళ్ళాడు ఒక గుడి అతను. మొత్తం 108 జంటలతోటి సత్యసాయి వ్రతాలు కూడా చేస్తారనమాట షిరిడీలో. అక్కడ జరిగిన ఇవి కొన్ని విశేషాలు మీతో పంచుకుందామని పెట్టాను అనమాట. మీరు కూడా చూడండి. ఒక పర్సన్కి 3500 ఛార్జ్ చేశారు. పర్వాలా, రీజనబుల్గానే ఉంది. ఫుడ్తో కలిపి అన్ని అరేంజ్మెంట్స్ అక్కడే వాళ్ళే చూసుకునేవాళ్ళు. అక్కడ గుడి దగ్గర దిగిన తర్వాత కూడా వాళ్ళే అన్ని ఏర్పాట్లు, మొత్తం వ్యాన్లు ఎక్కించి ఆ చుట్టుపక్కల ప్రదేశాలన్నీ కూడా చూపించేవాళ్ళు అనమాట. మేము మొత్తం 5 డేస్ ఉన్నాం. మేము విజయవాడ నుంచి బయలుదేరాం అనమాట. అక్కడికి ఒక రాత్రి 2 పగళ్ళు టైం పట్టింది. షిరిడి వెళ్ళేటప్పటికి మర్నాడు 10 అయింది ఉదయం. ఇక అప్పుడు దిగి హోటల్ బుక్ చేశారు. మొత్తం అందరికీ ఒక్కో ఫ్యామిలీకి ఒక్కో రూమ్ అన్నట్టుగా అరేంజ్ చేశారు. 6 బెడ్లు, 4 బెడ్లు ఒక్కో రూమ్కి. అలా మేము 4 బెడ్లు ఉన్నది తీసుకున్నాం. ఏర్పాట్లు అవి కూడా చాలా బాగా చేస్తారు. భోజనం మొత్తం అన్నీ ట్రైన్లోకి ఏర్పాటు చేస్తారు. అంత అరేంజ్మెంట్స్ బాగుంటాయి, చాలా కేర్గా చూస్తారు. ఆరోగ్య బాబా గుడి అని సాయిబులు సాయిబాబా గుడి ట్రస్ట్ వాళ్ళు అనమాట. చాలా బాగా చూస్తారు. ఇక్కడ షిరిడి దగ్గరలో అనమాట ఒక ఫ్యాక్టరీ కనిపించింది. చాలా పెద్ద ఫ్యాక్టరీ. సరే చూపిద్దామని తీసా. ఎంత పెద్దగా ఉందో చూడండి అసలు. ఈలోపు మాకు ఫుడ్ అరేంజ్మెంట్ అయిపోయింది. ఇక అన్ని సీట్లకి పంచి పెడతాకు వచ్చారు.
ఎవరు బాబు మన బ్యాచ్ ఎవరో తీసుకోండి అమ్మా, అడిగి తీసుకోండి, మా మాట పడవద్దు.
ఇప్పుడు 6 ప్యాకెట్లు ఇచ్చాం.
ఇదిగమ్మా, ఇంకో సంచి పట్ట ఇంకా ఉన్నారు.
మళ్ళీ వచ్చు. మీకు మిడిల్లో పుడుతుంది, పైగా చలి అవుతుంది మీకు బాగా ఎక్కువ మిడిల్.
మేమంతా కలిసి గేమ్స్ ఆడటం మొదలు పెట్టామన్నమాట. మా వాళ్ళందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఆటలు మొదలెట్టారు.
ఏ చెప్పరా పెద్ద బాస్, ఈ జనాలు చూసుకుంటే తెచ్చుకుంటారండి.
బుద్ధిగా కూర్చున్నట్టు ఓవర్ ఇది. ఇప్పుడు దాకా కోతి గంతులేసి.
ఈలోపు భోగిలో భజన మొదలు పెట్టారు, సాయిబాబా భజన మొదలు పెట్టారు.
ఓకే.
ఇక నేను అక్కడికి వెళ్ళా, వీళ్ళంతా గేమ్లు ఇది చేశారు, వాళ్ళు కంటిన్యూ చేశారు.
ఇంకెవరున్నారు మనోళ్ళు? ఇంకెవరు లేరు.
నేను భజన కాడికి వెళ్ళాను అనమాట.
ఆపద్బాంధవాయ నమః.
ఓం సాయిబాబా.
ఓం సాయిబాబా మార్గబంధవే నమః.
ఓం సాయిబాబా.
ఓం సాయిబాబా భుక్తి ముక్తి స్వర్గాపవర్గదాయ నమః.
ఓం సాయిబాబా.
ఓం సాయిబాబా భక్తావన సమర్థ్యాయ నమః.
ఓం సాయిబాబా.
ఓం సాయిబాబా పుణ్యశ్రవణ కీర్తనాయ నమః.
ఓం సాయిబాబా.
ఓం సాయిబాబా తీర్థాయ నమః.
ఓం
బాబా సచ్చిదాత్మనే నమః.
ఓం సాయిబాబా.
ఓం సాయిబాబా నిత్యానందాయ నమః.
ఓం సాయిబాబా.
ఓం సాయిబాబా పరమ సుఖదాయ నమః.
ఓం సాయిబాబా.
ఓం సాయిబాబా పరమేశ్వరాయ నమః.
ఓం సాయిబాబా.
ఓం సాయిబాబా.
మేము వెళ్ళి హోటల్ దగ్గర కింద కూర్చున్నాం అనమాట, రూమ్స్ కోసం వెయిటింగ్. ఈలోపు ఎవరెవరికి ఏ రూమ్ అనేది కేటాయిస్తున్నారనమాట. వాళ్ళ రూమ్ తాళాలు ఇచ్చే వరకు కింద హాల్లో వెయిట్ చేయమన్నారు. 3 అంతస్తులో ఎంతో మొత్తం ఆ బిల్డింగ్ మొత్తం తీసేసుకున్నారు. అందరికీ సరిపోవాలి కదా, అందుకని. ఈలోపు మా పాప వీడియో తీసింది కాస్త. Please like, share, subscribe, share and support me.